రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జై జై రామ్ జానకి రామ్
జై రామ్ జానకి రామ్.
వారి యాత్రకు మనమే బలం. జై జై రామ్ జానకి రామ్
జై జై రామ్ జానకి రామ్.
జై జై రామ్ జానకి రామ్.
జై జై రామ్ జానకి రామ్.
మేము అయోధ్య వరకు సైకిల్ యాత్ర చేస్తామని సంకల్పం చేసుకోవడం జరిగింది. ఈ ఈరోజు గెలిచిండ్రు కాబట్టి, వాళ్ళు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ మెజార్టీతో గెలిచిండ్రు కాబట్టి ఈరోజు సైకిల్ యాత్రను ప్రారంభిస్తున్నారు. ఆ సైకిల్ యాత్రలో ఉన్నటువంటి దిగ్విజయంగా జరుపుకునే యాత్రను ఆ రాముల వారి ఆశీస్సులు వీళ్ళకు ఉండాలని, వీళ్ళకు ఉంటాయి కూడా. ఎందుకంటే వీళ్ళు ప్రజల కోసం చేసేటువంటి వాళ్ళు కాబట్టి ఆ రాముల వారు కూడా ప్రజలకు ఎవరైతే సేవ చేస్తారో, ఎవరైతే ప్రజల కోసం మాట్లాడి ప్రజల కోసం ఉండే వాళ్ళకే ఆ రాముల వారు కూడా మంచి చేస్తారు. కాబట్టి వీళ్ళు అయోధ్య వరకు వస్తామని మొక్కుకున్నారు. కాబట్టి ఆ ఆశీస్సుల వల్లనే మూడు లక్షల తొంభై ఆరు వేల మెజార్టీతో గెలిచింది. కాబట్టి ఈరోజు ఆ సైకిల్ యాత్ర ప్రారంభించింది. ఆ ప్రారంభ యాత్ర దిగ్విజయంగా చేసుకొని తిరిగి రావాలని ఆ రాముల వారిని కోరుకుంటూ, వాళ్ళకి ఆ ఆశీస్సులు ఉంటాయని కూడా నమ్ముతున్నా. ఆ ఆశీస్సులు ఉంటాయి కాబట్టి ఈ యాత్రను చాలా దిగ్విజయంగా వీళ్ళందరికీ ఆల్ the best.
జరిగింది. సంకల్పం సంకల్పం తీసుకోవడం జరిగింది. మన రాజ- రాజిరెడ్డి అన్న గారి సహాయకు పిఏ ఇప్పుడు రాజారెడ్డి గారు, మన కరుణాకర్ గౌడ్ గారు, మరి ముగ్గురం కలిసి ఒక టీం అంతరం టీమ్ ఈటల అనేది ఏదైతే ఉందో వ్యవస్థ మేమే స్థాపించాము. మాకు మా బ్రదర్స్ అందరు ఉన్నారు. టీమ్ ఈటల అని మేము హుజూరాబాద్లో ఉన్నప్పుడే పెట్టాము. అప్పుడే అనుకున్నాము ఖచ్చితంగా ఇప్పుడు మాకు ఇక్కడ మేడ్చల్ మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీకి రావడమే ముందే మేము అదృష్టం అనుకున్నాం రావడం. ఎందుకంటే హుజూరాబాద్లో ఇంకా పది సంవత్సరాలకు సరిపడా డెవలప్ చేసి పెట్టాడు, ఇంకా అక్కడ డెవలప్మెంట్ చేసేలేదు. అట్లాంటి డెవలప్మెంట్ మాకు ఇక్కడ కావాలని ముందు ఎప్పుడు అనుకున్న నాయకుడు ఇప్పుడు మాకు వచ్చి చేస్తున్నాడు. మాకు గత ఇరవై ఏళ్ళ నుంచి మా డాడీకి పరిచయం, మా ఫ్యామిలీకి చాలా దగ్గర, మాకు తెలుసు గెలిస్తే పబ్లిక్ ఏం చేస్తారు ఏం చేయరు అనేది. అందుకే ఆ రోజు వచ్చి నామినేషన్ రోజు వచ్చి సంకల్పం తీసుకున్నాము. భారీ మెజారిటీ రావాలనుకున్నాము. ఆల్మోస్ట్ పది లక్షల మంది దీవించినట్టే ఇప్పుడు మనల్ని దీవించి ఓట్లు వేసినట్టే. ఇప్పుడు అందుకే భారీ మెజారిటీతో నాలుగు లక్షల మెజారిటీతో గెలిచినందుకు ఈ రోజు సైకిల్ యాత్ర ప్రారంభిస్తున్నాము.
సో ఎన్ని రోజులు ఉండబోతుంది సైకిల్ యాత్ర? ఎన్ని రోజులు ఉండబోతుంది అండ్ ఏం ఎలాంటి ప్లాన్స్ వేశారు? అంటే ఏమేమి ప్లాన్ చేశారు?
మేము ఆల్రెడీ చూసింటే మేము వెహికల్ చేయించుకున్నాం. ఈ ప్రచార రథం ఇది. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే తూముకుంట, నిజామాబాద్, కామారెడ్డి ఇవన్నీ మెయిన్ హాల్స్ అండి. మాకు మధ్యలో కూడా etela rajender గారి అభిమానులు ఫోన్ చేస్తున్నారు. ఆల్రెడీ మేము ఫేస్బుక్ లో, ఇన్స్టాగ్రామ్ లో పెట్టాము. వాళ్ళు మాకు ఫుడ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. మేము కూడా లోపల.